నిజంగా దీంట్లోకి వెళ్ళాలంటే మళ్ళీ ఒక పెద్ద అడ్వెంచర్ అని చెప్పొచ్చు. నాకు తెలిసి ఇది ఇటు సైడ్ మళ్ళీ రాకూడదు అనుకున్నా, కానీ మళ్ళీ రావాల్సింది వచ్చింది దీనికోసం. Hi friends, welcome to Kadapa Nagireddy YouTube channel. చూస్తున్నారు కదా బ్యాక్గ్రౌండ్ ఎండిపోయిన చెట్లు, ఇదంతా అడవి, పెద్ద నల్లమల్ల అడవి. ప్రజెంట్ ఎక్కడున్నదైతే చెప్పలేము, ఎందుకంటే చాలా రిస్క్తో కూడుకున్న పనులు. మనము దాదాపు సంవత్సరంన్నర కిందట ఒక వీడియో తీసినాం, వేల సంవత్సరాల నుంచి ఒక గుహకు ఒక పాము కాపలాగా ఉందని. అప్పుడు ఎట్లా జరిగిందంటే గుహలోకి వెళ్ళి మొత్తం వీడియో తీసుకొని వచ్చినాక లాస్ట్ ఒక రంధ్రం అయితే ఉంది లోపల. ఆ రంధ్రం లేకపోనీకి అప్పుడు ధైర్యం చాలేదు, మా దగ్గర ఉన్న లైట్లు ఛార్జింగ్ అయిపోయింది. ఆడికి వరకే చూపించాం వీడియో. చూపించి అంతా బయటకు వచ్చినాక వీడియో అప్లోడ్ చేసినాక చూడడం అయితే ఆ వీడియోని బాగా చూసినారు. కానీ దాంట్లో ఎక్కువ వచ్చిన కామెంట్లు ఏంటంటే, అంత చూపించిన వన్న ఆ రంధ్రంలో ఏముంది చూపించలేదు, వాళ్ళు ఒక్కటి చూపించచ్చు కదా పూర్తి అయిపోతుంది వీడియో అన్నారు. అప్పుడు ధైర్యం లేక పోలేదు. అయితే ఈరోజు మళ్ళీ ఎండ పొద్దున ఇప్పుడు వచ్చేసినాం అడవిలోకి. ఆ గుహ మిస్టరీ ఏందో చూడాలనే ఉద్దేశంతో వచ్చేసినాం వీడికి తీయడానికి. లోపలికి అయితే వెళ్దాము. ఎండ పొద్దున వచ్చేసినాం, పులుసు కారిపోతుంది. చూస్తున్నారు కదా, ఎక్కడే కానీ అడవిలో ఒక పచ్చని ఆకు కనిపిస్తే ఒట్టు, నిజంగా చెప్తానా అట్లుంది అడవి, కంప అంత భయంకరంగా ఉంది. ఇంత కష్టపడతానే కూడా వీడియో అయితే ఒక లైక్ చేయడం లేదన్న, కొంచెం ప్లీజ్. చిన్న చాలా సింపుల్గా అయిపోతుంది, చేకూర్తు మీద ఒత్తేస్తే లైక్ పడిపోతుంది. ఓకేనా, లోపలికి వెళ్ళిపోదాం. ఆల్మోస్ట్ వచ్చేసినాం గుహ దగ్గరికి, ఎందుకంటే ఆల్రెడీ ఈ ప్రదేశం అంతా చూసిన ప్రదేశమే కాబట్టి ఎక్కువ చూపించకూడదని వచ్చేసినాం గుహ దగ్గరికి. అబ్బా, రోజు నీడ దొరికితే చాలా కూర్చోబుద్ధి అవుతుంది, అంత ఇబ్బందిగా ఉంది నిజంగా చెప్తాను కదా.
ఎంత కష్టం ఉంటుంది, ఒక్క లైక్ కొట్టమంటానా అంతే, లైక్ కొట్టండి. ఇంకా ఏంటి ఈడ పెద్ద పెద్ద రంధ్రాలు ఇవన్నీ, పెద్ద రాళ్లకు. దా ఆ సందులో ఉంది గుహ. అయ్యో అయ్యో అయ్యో, ఎర్రజీములంతా కరిచి కరిచి పెట్టినాయి, ఒళ్ళంతా ఒళ్ళంతా కరిచి పెట్టినాయి. ఇదయ్యి చెదులు పట్టినాయి ఆ చెక్కలు ఆడాడా, ఆ చెదులకు ఎర్రజీములు ఎక్కువ ఉన్నాయి. సో ఇది అబ్బా గుహ వచ్చేసి ఇది గుహ ఇక్కడ ఉంది. గుహ చూపి ఈ చిన్న రంధ్రంలో పోయినాం ఆ రోజు అయితే, ఎలా పోయినామో ఏమో అనిపిస్తుంది. మళ్ళీ ఇడికి వచ్చినాం. అసలుకు ఎందుకో తీయాలనిపించింది, మళ్ళీ తీద్దామనే ఉద్దేశంతో మళ్ళీ వచ్చినాం. ఆ బొక్క రంధ్రాన్ని చూపిద్దాం, లోపల ఏముంది అనేది చూపిద్దాం. ఓకేనా, లోపలికి వెళ్ళిపోదామా కెమెరామెన్? రెడీ? ఓం నమ శివాయ. నాకు తెలిసి ఇది ఇటు సైడ్ మళ్ళీ రాకూడదు అనుకున్నా, కానీ మళ్ళీ రావాల్సింది వచ్చింది దీనికోసం. ఈ లైటు గ్యాప్ డిప్పు డిప్పులు డిప్పు డిప్పులు డిప్పు డిప్పులు కొడుతుంది ఇది. ఒకసారి ఈ లోపల ప్రదేశం ఎట్టుందో నీకు చూపించ చూడు. చూడండి ఎలా ఉందో లోపల, చిన్న రంధ్రం బయటికి సూనికి ఏముంటాయని భయం వేస్తుంది. కానీ ఈ రంధ్రంలో వెళ్ళాలంటే మళ్ళీ అబ్బా సరే ఎట్టన్నా కానీ వెళ్దాం. ఓం నమ శివాయ అంతే. వచ్చే బ్రో, ఒక వెలుతురు కనిపిస్తుంది లోపల మనకు. వచ్చేయి నరేష్, చిన్నగా వచ్చేయి, చిన్నగా. ఇద్దరం పట్టాలంటే చాలా కష్టం ఇక్కడ, ఎందుకంటే దుమ్ము. ఓయ్ ఒకరు పట్టడమే కష్టము. ఇదిగో ఈ ప్లేస్కి అయితే వచ్చేసినాము. ఏందో ఇప్పుడు అప్పుడు ఎప్పుడు లేని వెళ్తారు, ఇప్పుడు కొడుతుంది గుహలోకి. మేము ఇంతకుముందు వచ్చినప్పుడు ఆ వెళ్తారు లేదు గుహలో. పెద్ద పెద్ద ఎముకలు ఉన్నాయి దీంట్లో చూడండి, పెద్ద పెద్ద ఎముకలు ఉన్నాయి దీంట్లో. ఏముంటాయా ఏమో అని భయంగా ఉంది. ఆహా, వచ్చే వచ్చే చిన్నగా చిన్నగా చూడండి. ఈ గుహలో ఇంతకుముందు మనం వచ్చిన పాదాలు అడుగులు కూడా బూడిపోయినాయి గబ్బిలాల పెంటతో. ఇవైతే ఎక్కువ ఉన్నాయి. కానీ అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే నిజంగా చెప్తానా, అప్పుడు మేము వచ్చినప్పుడు ఈ ఎముకలు కూడా ఉన్నాయి, ఇవి కూడా ఉన్నాయి. కానీ అక్కడ చూడండి, జింక దీంట్లోకి వచ్చి పోయినట్టుంది. జింక కొమ్ము ఉంది దీంట్లో, ఇక్కడ ఉంది చూడండి, జింక కొమ్ము చూపిస్తాను మీకు. అవి మనం తగలకూడదు, ఎందుకు మనకు అవసరం లేదు. చూడండి జింక కొమ్ము, నరే స్లైడ్దే జింక కొమ్ము. జింకను దుప్పి ఉంటుంది, దుప్పి కొమ్ము ఉంటుంది. ఉన్నాయి ఉన్నాయి లోపలంగా దండిగా ఉన్నాయి. ఆ సందులలో ఏంటంటే ఉన్నాయి జంతువులటి. అవి అయితే ముళ్ళపంది ముళ్ళులు అయితే దండిగా ఉన్నాయి బా దీంట్లో నిజంగా. సరే ఇటు సైడ్ వెళ్దాం రండి. ఇదేందో మరి అర్థం కాలే. వామ్మో, ఈ బొక్కలలో ఏముండో ఏమో భయం వేస్తుంది, ఎందుకు వచ్చినామనిపించింది. బూడిపోయింది ఇది రంధ్రం. నరేష్, రంధ్రం బూడిపోయినట్టుంది ఇది. ఇది రంధ్రం బూడినట్టుంది, పైనుంచి బొక్క పడింది కిందికి ఇప్పుడు అప్పటికి ఇప్పటికి. అక్కడ చూడండి, ఆ గుహ కా నుంచి వస్తే మనము ఆ చిన్న రంధ్రంలో ఉంది అక్కడ, అక్కడి నుంచి ఇట్లా వస్తే ఇక్కడ చూపి. అప్పుడు మనం మిస్ చేసింది ఈ రంధ్రం. ఈ రంధ్రంలో పోలేక ఎన్నికి వచ్చినాం ఆ రోజు. చూద్దాం ఇప్పుడు కూడా నిజంగా చెప్పాలంటే అప్పటికంటే ఇప్పుడు ఘోరంగా ఉంది పరిస్థితి ఇక్కడ. ఎందుకంటే చూద్దాము వీలైనంత వరకు లోపల ఏముంది అనేది నీకు చూపించాలి మీకు ఖచ్చితంగా. ఎందుకంటే మళ్ళీ ఆడదానికే వచ్చి పోవడం బాగుండదు. పోయినసారి వచ్చిన వీడియో కాడికి వచ్చి ఆడదానికి పోయినాం, పోయిన వచ్చిన వీడియో పోయినసారి ఆడికి పోయినాం అంతే. ఆడికి పోయి ధైర్యం చాలక వచ్చేసినాము. ఓకేనా, పనుకొని పోవాలి ఇక్కడి నుంచి. ఇప్పుడు అప్పటికంటే ఘోరంగా ఉంది పరిస్థితి ఇప్పుడు.
నిజంగా చెప్పాలంటే గబ్బిలాలు కూడా ఉన్నాయి. ఏందా పరిస్థితి అర్థం కాలే. ఇక్కడ లోపల నుంచేమో గుయ్యి అని సౌండ్ వచ్చింది. ఒకవేళ లోపల ఏదైనా కనిపించినా కూడా మనకు బయటికి వచ్చేంత పరిస్థితి లేదు ఇక్కడ. నాకు ఇస్తావా లైట్? లైట్ కూడా ఇవ్వు. చూడండి లోపల అట్లుంది. అప్పుడు ఇది కూడా చూపిలే నేను, ఇది కూడా చూపిలే అప్పుడు నేను. లోపలైతే ఉయ్యి అని సౌండ్ వస్తుంది. చూద్దాం, ట్రై చేద్దాం, వెళ్దాం, వెళ్ళడానికి ట్రై చేద్దాం ఖచ్చితంగా. ఏముందనేది చూడాలి. ఆ పక్క ఏందో సౌండ్ వస్తుంది, భయంకరంగా సౌండ్ వస్తుంది, ఏం అర్థం కాలే. సో ఫస్ట్ టైం అడ్వెంచర్ అయితే చేస్తాను. మా కెమెరామెన్ ముందు పంపించిన, ఎందుకంటే ఇద్దరం ఒకటేసారి రావాలంటే కష్టం. చూడండి ఎంత రిస్క్ ఉంటుందో. అయ్యమ్మ, పనుకొని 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 జారుకుంటా జారుకుంటా వచ్చాను లోపల. అబ్బా అట్లా వేయి, అట్లా చూపి. వామ్మో ఇదేంద్రా స్వామి ఇంత పెద్దది ఇంత లోపల సందులోంచి వచ్చి నాకు. ఇట చూపి, ఇట చూపి. ఇట్లయితే ఇడికే స్టాప్ అయింది. ఇది ఇట్లా చూపి. వామ్మో గుహ అయితే చాలా పెద్దది. అబ్బా చూడండి, మేము వచ్చిన అడుగులు తప్పితే ఎక్కడే కానీ మనిషి అనేవాడు లేడు నిజంగా. మట్టి ఇదంతా
బుడకపోతాను నా కాళ్ళు.
అసలుకు బుడకపోతుంది. ఓమ్మ చూడు, ఓమ్మ గబ్బిలాల పెంట ఇది. సో ఫ్రెండ్స్ నిజంగా చాలా రిస్క్ చేసి చూడండి, ఆ రంధ్రంలో నుంచి దూరి వచ్చినాం మేము. లైట్ అయ్యి కనిపిస్తుంది. ఆ రంధ్రంలో నుంచి దూరి వచ్చినాం మేము. చాలా రిస్క్తో కూడుకున్న పని ఇది నిజంగా. చూడండి, ఇది వీడియో అయితే ఇక్కడ స్టాప్ అవుతుంది.
ఉందినా
వేల సంవత్సరాల నుంచి గుహకు పాము కాపలాగా ఉందని అంటున్నారు, కానీ ఇది చూస్తే నిజంగా పాము కాదు, ఏంటంటే ఉండొచ్చు, చెప్పలేం. వామ్మో చాలా ఉంది నరేష్, సొరంగమేంది ఇది.
సొరంగం ఉందా? మనుషులు ఏమన్నా ఉంటారేమో అని.
వద్దు వద్దు, ఒకవేళ లోపల మంచులు గించులు ఉంటే చంపేస్తారు మనల్ని, వెళ్ళడం కరెక్ట్ కాదు నిజంగా.
ఇక్కడి వరకైతే సేఫ్టీ ఉంది ఉంది లోపలికి ఉంది నరేష్, వద్దు వెళ్ళొద్దు. సో ఫ్రెండ్స్, ఇంతవరకైనా ధైర్యం చేసి మీకు చూపించడం నిజంగా నేనైతే ఇంత రిస్క్ చేసి నా జీవితంలో ఎవరు చేసిండరు. ఈ రిస్క్ తీసుకున్న చేసిన వీడియో అయితే నిజంగా నా జీవితంలో చేయలేదు. ఇలాంటి రిస్క్ నా జీవితంలో చేయలేదు, నిజంగా చెప్తున్నా. నిజమే కదా కెమెరామెన్, మన జీవితంలో ఇలాంటి రిస్క్ చేయలేదు.
అమ్మా
అంత రిస్క్ చేసి ఈ వీడియో తీసిన లైక్ కొట్టండి ఒకటి. చూడు మళ్ళీ వేరేది అనుకుంటారు మీరు. ఇట్లా వచ్చి ఈ రంధ్రంలో వెళ్ళిపోవాలి మనం. వెళ్ళిపోతాను నేను. అమ్మా ఇంత రిస్కు, అబ్బా అబ్బా కొట్టుకునేది పైన సన్న తిప్పలు కాదురా నాయన, ఆ గుహ తిప్పలు. దీని అమ్మ ఈ నుంచి రావడం ఒక లెక్క, ఈ నుంచి ఎక్కడం ఒక లెక్క. మళ్ళా సందులలో దూరం లేక ఇదేదో అడ్డదావ దొరికింది మాకు. అడ్డదావ దొరికి అడ్డదావన రావడం అంటే ఏమో కూడా పన్నేమనుకో, ఇది ఊతుంది ఏమన్నా.
జాగ్రత్త
అబ్బా
జాగ్రత్త జాగ్రత్త.
అబ్బా వద్దురా దేవుడా, నా జీవితంలో ఇలాంటి అడ్వెంచర్ చేయలేదు నేను, రిస్క్ పెట్టి. మళ్ళీ అదంతా ఏడ వంగి పనుకొని ఆ చిన్న బొక్కలో నుంచి ఫస్ట్ స్టార్టింగ్లో పోయిన రంధ్రం చూసినారు కదా, అదంతా తిరుక్కోలేక ఇదేదో సింపుల్గా ఈ రంధ్రంలో నుంచి బయటకు వచ్చేసాం బయటికి, అంతా చూపించి మీకు. సో అబ్బా బయటికి వచ్చి నాకు మాట్లాడుతాం కొంచెం గ్యాప్ ఇవ్వండి అబ్బా. మా కెమెరామెన్ ముందు బయటికి రా, నేను పట్టుకోలేకుండా ఈడ అంటున్నాడు. దేవుడా దేవుడా దేవుడా, యా నుంచి పోవాలని అర్థం కాలే బయటికి. ఇదే దారి, ఇంకా ఏరే దారి అంటూ లేదు మనకు. బా కంపలు కంపలు గుచ్చుకుంటున్నాయి. అబ్బా షా అమ్మయ్య, మొత్తానికైతే బయట పడినాము. మీకు చూపిస్తారండి మేము యా నుంచి లోపలికి పోయింది, యా నుంచి బయటకు వచ్చింది చూపిస్తా ఇప్పుడు. ఆ లైట్లు తీసుకోండి అట్నే, అస్సలు ఊహించలేదు మేము. చిన్నగా వచ్చాయి వీడియో అట్నే ఉంది, ఎక్కడే కానీ కట్టు కూడా చేయలేదు. మళ్ళీ మీరు కట్ చేసి చూపించిన అనుకుంటారు కదా, రాండి.
బా నీళ్ళు వాటర్ గప్పి అవుతాను అసలుకు. పనుకొని వెళ్ళి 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 చూడండి, మేము స్టార్టింగ్లో పోయింది అక్కడి నుంచి పోయినాము, రావడం ఇక్కడ తేలినాం, ఈ రంధ్రంలో తేలినాం. చూపిస్తారండి, అట్నే రండి, మీకు మళ్ళా తేడా రావద్దని నేను చూపిస్తాను. చూశారు కదా మీరు, మేము ఎక్కడి నుంచి బయటకు వచ్చింది, ఎక్కడి నుంచి లోపలికి పోయింది మీకు చూపించాలి ఇప్పుడు. ఇదిగో ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాం, ఇక్కడి నుంచి లోపలికి వెళ్ళాము. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో ఇంతటితో నచ్చింది అనుకుంటున్నాను. మళ్ళీ పోతా పోతా ఇంకోసారి చెప్తాను, ఒక వీడియో అయితే లైక్ కొట్టండి. ఓకేనా, bye bye, love you, tata.